ఈ వీడియో మీకోసమే, చివరి వరకు చూడండి. ఒప్పి కట్టిన మీ బుర్ర తుప్పొదిలిపోద్ది. ఇప్పటి వరకు ఎన్నో రీల్స్ చూసి నవ్వుకుని ఉంటారు, తిట్టుకుని ఉంటారు, స్క్రోల్ చేసి ఉంటారు. కానీ ఒక్క రీల్ మాత్రం మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయదమ్మా. Give away, give away, give away. రే ఏంట్రా డబ్బులు డబ్బులు అని దుబ్బుతావు? ఎంత వల్ల నీకు?
మొత్తం కలిపి 50,000.
ఒక్క నిమిషం ఆగు, టిప్పు కూడా ఇస్తా. రే సతీ, బండి దిగు, ఫోన్ తీసి వీడియో తీ. హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న బండి. దీన్ని గివ్ అవే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇవ్వడం ఇష్టం లేదు, కానీ మన ఫాలోవర్స్ కోసం ఇచ్చేద్దాం అనుకుంటున్నా. జస్ట్ 500 రూపాయలు ఈ కింద నెంబర్కి సెండ్ చేసి ఈ బండిని మీ సొంతం చేసుకోండి.
రే ఏం చేస్తున్నావు?
రే సత్తిగా, నాకు ఇన్స్టాలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారా?
2 లక్షల పైనే.
మరి యూట్యూబ్ లో?
18 లక్షల పైనే రోయ్.
మొత్తం కలిపి ఎంత? హే?
20 లక్షల పైనే రోయ్.
అందులో కనీసం 10,000 మంది. ఏహే 8 చివద్దు, 1000 మందిరా. 500 చొప్పున కొడితే
5 లక్షలు.
నీకు రావాల్సింది 50. రే సత్తి, 4.5 లక్షలు మనకి.
రే 20 లక్షలు ఫాలోవర్స్ పెట్టుకుని ఏం మెసేజ్ ఇస్తున్నారు అసలు?
ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఇలానే ఉన్నారా, గివ్ అవే అని చెప్పి డబ్బులు దుబ్బేయడమే. అసలు ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంట్రా? నలుగురికి మంచి మాటలు చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. కానీ అది లేదే. మొన్నటి వరకు బెట్టింగ్ యాప్లు పాయే, ఇప్పుడు గివ్ అవే ట్రెండింగ్ రోయ్. తప్పు వాళ్ళది కాదురా, వాళ్ళని నమ్మి డబ్బులు కొట్టే మీది. ఇప్పటికైనా ఈ వీడియో చూసి మారండ్రా.